ఏంటంటే పిల్లలు నేర్పిన పాఠాలు అనే ఒక కథా సంకలనం కోసం ఆయన రాశారు. వంద మంది రచయితలు రాశారు దానికి. ఇదొక కథ నాకు చాలా నచ్చింది, అది మీకు చదివి వినిపిస్తాను. అన్వర్ధ నామధేయుడు. ఇక నేరుగా కథలోకి వస్తే, సంక్రాంతి పండగ మా మధ్య గడపడానికి మనవడు దక్షుని తీసుకొని వారం రోజులు ముందుగా వచ్చింది పాప. అల్లుడికి సెలవులు లేకపోవడం వలన పండగ నాటికి వస్తాడని చెప్పింది. వచ్చిన దగ్గర నుండి మా దక్షుగాడు నాతోనే ఉంటున్నాడు. నేను బజారుకెళ్తే బజారుకొస్తాడు. పిల్లలకి ట్యూషన్ చెప్తుంటే వాళ్లతో పాటు కలిసిపోయి ట్యూషన్లో కూర్చుంటాడు. పట్టుమని పదేళ్లు లేకపోయినా ఎన్నో విషయాలు చెప్తుంటాడు. వాడి రాకతో ఇంట్లో బోలెడంత సందడి నెలకొంది. ఆ ఉదయం ఆ ఉదయం సంచి తీసుకుని కూరగాయల కోసం బజారుకి బయలుదేరుతుంటే తను నా వెంట వచ్చాడు. కావలసినవి బిగ్ బజార్లో కొనుక్కొని వస్తూ వస్తూ రోడ్డు పక్కన వంకాయలు అమ్ముకుంటున్న కూరగాయలమ్మ వద్ద ఆగాను. కేజీ ఎలాగమ్మా అన్నాను వంకాయలు ఎంచుతూ. పుచ్చులు లేని కాయలను ఎంచడంలో నా మనవడు నాకు సహకరిస్తున్నాడు. కిలో యాభై రూపాయలు బాబు అంది ఆమె. నలభై చేసుకోమ్మా అన్నాను. కుదరదు బాబు, నేను కొనుక్కొచ్చిందే నలభై రూపాయలకి, నలభై ఐదు రూపాయలు ఇప్పించండి బాబు అంది. కిలో వంకాయలు తూపించుకొని ఆమెకి నలభై ఐదు రూపాయలు చెల్లించి ఇంటి దారి పట్టాను. సంచి తను పట్టుకుంటానంటే బరువుగా ఉండడం వల్ల వద్దని వారించి నేనే పట్టుకున్నాను. పాపం తాత అన్నాడు నా పక్కనే నడుస్తున్న దక్షు. ఎందుకలా అన్నాడో అర్థం కాక కుతూహలంగా వాడి వంక చూశాను. ఐదు రూపాయలు ఆమెకి తగ్గించేశావు అన్నాడు నిష్ఠూరంగా. ఏదైనా కొనేటప్పుడు ఎంతంటే అంత ఇచ్చేయకూడదు, బేరం చేసి మరీ కొనాలి అన్నాను వాడి చేయి పట్టుకుని నడుస్తూ. మరి బిగ్ బజార్లో బేరం చేయలేదే అన్నాడు నా ముఖంలోకి గుచ్చి గుచ్చి చూస్తూ. వాళ్ళవి ఫిక్స్డ్ రేట్లు నాన్న, మనం తగ్గించమన్నా వాళ్ళు తగ్గించరు అన్నాను సాధారణ విషయంలా. బీదవాళ్ల పట్ల కనికరం చూపాలి తాతయ్య, ఆమె ఎంత బీదగా ఉందో చూసావా, ఆమె చెప్పిన రేటుకే కొనవలసింది అన్నాడు నన్ను దోషిలాగా చూస్తూ. పర్వాలేదు నాన్న, ఆమెకు నష్టం ఉండదులే అన్నాను మెల్లగా నడుస్తూ. ఆ బుట్టెడు వంకాయలు అమ్ముకుంటే ఆమెకి ఎంత లాభం వస్తుంది తాతయ్య, మహా అయితే యాభై రూపాయలు. వాడి ధోరణి ఆశ్చర్యకరంగా తోచింది. నేను తప్పు చేశానా అనే సందేహం లీలగా పొడచూపింది మనసులో. వాడి మాటల్లో నిజం లేకపోలేదనిపించింది. రోజంతా ఎండలో కూర్చొని వంకాయలు అమ్ముకుంటే ఆమెకు గిట్టుబాటు ఏది ఎంత? నాలో నేను తర్కించుకున్నాను.
ఇక ఆ రోజు ట్యూషన్లు అయ్యాక పిల్లలందరూ వెళ్ళిపోయాక, తాతయ్య ట్యూషన్ పిల్లల్లో ఆ రాముగాణ్ణి అలా చీదరించుకుంటారెందుకు, వాణ్ణి చూస్తే జాలేస్తుంది నాకు అన్నాడు దక్షు నాతో పాటు భోజనానికి కూర్చుంటూ. నిజానికి రాముగాడు నేను రిటైర్ అయిన స్కూల్లో వాచ్మెన్ కొడుకు. పదో తరగతి చదువుతున్నాడు. వాడి నాన్న అభ్యర్థన మేరకు ట్యూషన్కి పంపమన్నాను. పేదవాడు కనుక వాడి వద్ద ట్యూషన్ ఫీజు తీసుకోవడం లేదు అని నాలో నేను అనుకొని మనవడి వంక చూశాను. వాడు నీలా తెలివైనవాడు కాదు, ఒట్టి మొద్దు అన్నాను నవ్వేస్తూ. అలాంటి వాళ్ళకే ఎక్కువ అటెన్షన్ పే చేయాలి తాతయ్య అన్నాడు పప్పన్నం కలుపుకుంటూ దక్షు. ఏంట్రోయ్ తాతగారికే పాఠాలు నేర్పుతున్నావు అంటూ వచ్చింది పాప. తాతయ్య చీటికి మాటికి ఆ రాము గాడిని తిడుతున్నారమ్మా, పాపం వాడి ముఖం చూస్తే జాలేస్తుంది అన్నాడు చిరుకోపం ప్రదర్శిస్తూ దక్షు. తల్లి, నీ కొడుకు చిన్నపిల్లాడు కాదు, చిచ్చర పిడుగు, పేరుకు తగ్గట్టే మంచి దక్షత గలవాడవుతాడు అన్నాను వాడిని అభిమానంగా చూస్తూ. మా సంభాషణ ఆసక్తిగా వింటోంది వాడి అమ్మమ్మ. ఇక ఆ రోజు సాయంత్రం ఇండియా పాకిస్తాన్ క్రికెట్ మ్యాచ్ చూస్తూ కూర్చున్నాను. తల్లి కూతురు వరండాలో ముగ్గులు వేసుకుంటున్నారు. దక్షుగాడు వచ్చి నా పక్కన చేరాడు. వాడసలు నన్ను విడిచి ఉండడమే లేదు. మ్యాచ్ ఉత్కంఠ భరితంగా ఉంది. మరో ఆరు పరుగులు చేస్తే ఇండియా గెలుస్తుంది. చేతిలో ఒకే ఒక్క వికెట్ ఉంది. ఇద్దరం ఆసక్తిగా చూస్తున్నాం. చివరి వికెట్ కోల్పోయింది ఇండియా. ఐదు పరుగులతో పాకిస్తానే గెలిచింది. ఛ, ఇండియా ఓడిపోయింది. ఆ ఒక్క బాలు అశ్విన్ గాడు ఆడేసి ఉన్నట్టయితే ఆ తరువాత ఓవర్లో అటువైపు ఉన్న కోహ్లీ గెలిపించేసేవాడే అన్నాను అసహనంగా. అయితే తప్పు అశ్విన్దే అంటావా అన్నాడు నా వైపు సూటిగా చూస్తూ దక్షు. మరి అన్నాను. కోహ్లీదే తప్పు. క్రికెట్ ఆటలో ఎప్పుడూ పెద్ద బ్యాట్స్మెన్ చిన్న బ్యాట్స్మెన్ని ప్రొటెక్ట్ చేస్తూ ఆడాలి. అందులో ఇటువంటి పరిస్థితుల్లో భారమంతా తనపైన వేసుకోవాలి పెద్ద బ్యాట్స్మెన్. మా కోచ్ ఎప్పుడు అలాగని చెప్తుంటారు. విరాట్ కోహ్లీదే తప్పు తాతయ్య, బలవంతులు బలహీనులకి బాసటగా నిలవాలి అన్నాడు దృఢంగా. వాడి మాటల్లో నిజముందనే అనిపించింది. ఆలోచిస్తూ కళ్ళు మూసుకున్నాను. వాడు లేచి వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళిపోయాడు. ఉదయం నుంచి వాడు చెప్తున్న ఉపదేశాలే మస్తిష్కంలో మెదులుతున్నాయి. కొంతసేపు విశ్రమించాక చొక్కా వేసుకుని వాచ్మెన్ రంగయ్య ఇంటి వైపు అడుగులేశాను. దారిలో కూరలమ్మి కనిపించింది. ఇంకా కొన్ని వంకాయలు బుట్టలో మిగిలే ఉన్నాయి. చూడమ్మా, ఉదయం వంకాయలు కొంటూ బేరమాడాను నీతో, ఐదు రూపాయలు తగ్గించావు. ఇందా ఐదు రూపాయలు తీసుకో. పాపం ఎండలో కూర్చుని అమ్ముకుంటావు, నీ దగ్గర బేరమాటం భావ్యం కాదు అని ఐదు రూపాయలు ఇచ్చేశాను.
ధర్మప్రభువులు అంది దండం పెడుతూ ఆవిడ. కొంత దోష పరిహారమైంది అని అనిపించింది. నిజానికి ఆ ధర్మప్రభువుని నేను కాదు. ఇక వాచ్మెన్ ఇల్లు చేరుకున్నాను. నన్ను చూసి పరుగు పరుగున వచ్చి చేతులు కట్టుకుని నిలబడ్డాడు రంగయ్య. రంగయ్య, రాముగాడిని సాయంత్రాలు మా ఇంటికి పంపించేస్తూ ఉండు, పరీక్షల వరకు మా ఇంట్లోనే చదువుకుంటూ పడుకుంటాడులే. అన్ని సబ్జెక్ట్స్లో వీక్గా ఉన్నాడు. రాత్రి కూడా వాడికి ట్యూషన్ చెప్పి పెద్ద పరీక్షలకి ప్రిపేర్ చేస్తాను అన్నాను. ఎంతో సంబరపడిపోయాడు. అట్టాగే బాబు అన్నాడు చేతులు కట్టుకొని వినమ్రంగా. పదవ తరగతి పరీక్షా ఫలితాలు వెలువడ్డాయి. రాముగాడు ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాడు. అంతా మీ చలవ బాబు అన్నాడు రంగయ్య వంగి నా కాళ్ళకి దండం పెడుతూ. నా చలువ కాదు రంగయ్య అన్నాను అతన్ని లేవదీస్తూ. వాడికి తెలియదు కదా ఎవరి చలువో అనుకున్నాను నేను. ఇదండి కథ. పిల్లలు చెప్పిన పాఠాలు అనే కథా సంకలనం కోసం ఎమ్మెస్వి గంగరాజు గారు రాసిన కథ ఇది. ఒక్కటే ఒక అర నిమిషం తీసుకొని నేను వారి గురించి కొంత చెప్తాను. ఎమ్మెస్వి గంగరాజు గారు, వీరి కథలు ఎమ్మెస్వి కథలుగా నాలుగు సంపుటాలు వెలువడ్డాయి. కొన్ని ఛందోబద్ధమైన ఖండకావ్యాలు, శతక పద్యాలు, వచన కవితలు, వందకు పైగా కథలు, సాగర మథనం ఒక నవల వీరి కలం నుండి జాలువారిన ఆణిముత్యాలు. పద్య గద్య కవిత్వంలో కూడా వీరు నిష్ణాతులు. భక్తి పారవస్యంతో రెండు శతకాలు శ్రీరాముని మీద, ఒక శతకం శ్రీరామ భక్తుడైన హనుమంతుని మీద వెలువడ్డాయి. అద్భుతమైన వృత్త పద్యాలతో కూడిన రామభూవరా శతకం ఒకటైతే, అలతి అలతి పద గుంఫనతో రమ్యసుగుణ సాంద్ర రామచంద్ర అనే మకుటంతో వెలువడిన ఆట వెలుదుల శతకం ఒకటి. అందమైన కందాలతో అలరించే శ్రీరామ భక్త హనుమా శతకం మరొకటి. ఇలా ఆయన బయోడేటా చాలా ఉంది. కాకపోతే నేను ఇంతటితో ఈరోజు ఆయన గురించి ఇక్కడ ముగిస్తాను. ఇదండి కథ. ఇది మీకు అందరికీ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ముఖ్యంగా మన ఆస్టిన్ సాహితీ సౌరభం వారికి కృతజ్ఞతలు. విన్నందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలండి. నమస్తే.
అవునండి, షార్ట్ అండ్ స్వీట్, చక్కగా ఉంది, మంచి కథ. ఆ చాలా బాగా రాశారు. నేను విన్నాను ఆయన పేరు, కానీ ఎక్కువగా చదవలేదు. ఎమ్మెస్వి గంగరాజు గారిది. I think మీ చిత్రంలో ఒక పాత్ర కదా ఆయన,
యా ఆహాహా, ఆయన ముక్కురాజు గారండి. మా ఫిల్మ్ యాక్ట్ చేసింది ముక్కురాజు గారు.
ముక్కురాజు గారు. ఓకే ఓకే ఓకే.
ఈయన ఆహ్, he is a writer and poet. పైగా ఈ రామాయణము వీటన్నిటి మీద కూడా కొన్ని గ్రంథాలవి రాస్తుంటారు. ఆయన స్టోరీస్ ఏంటంటే చాలా షార్ట్‌గా ఉంటాయి.
ఓకే.
అది తప్పకుండా అందులో ఒక మంచి సందేశం గూడా ఉంటుందన్నమాట.
రైట్.
అందుకని అది చదవడానికి గూడా మిమ్మల్ని మి సతాయించి పదిహేను నిమిషాలు, ఇరవై నిమిషాలు టైం తీసుకునే అవసరం లేకుండా టకటక అయిపోతదనమాట.
బావుంది. లేదు.
అది.
మంచి కథలుంటే మీ పదిహేను నిమిషాలు తీసుకు తీసుకున్నా ఏ ఇబ్బంది లేదు. బట్ ఎనీవే చాలా బాగుంది.
అదేలే. Thank you.
చక్కగా రాశారాయన.
అవునవును. Thank Thank you సత్యం గారు.
మంచి, మంచి రైటర్. బావుంది. ఆహ్, తర్వాత.